పంచాయతీ నిధులు మింగేశారు. అడ్డగోలుగా బిల్లులు పెట్టుకున్నారు. కొత్త మిషన్లు కొనుక్కునే కంటే మరమ్మతులే కాస్ట్లీగా చూపించారు. చేయని పనులకు కూడా బిల్లులు పెట్టుకున్న వైనం. పంచాయతీ అక్రమాలపై నడుం బిగించిన యువత గ్రామసభలో అధికారులకు నిలదీశారు. ఆధారాలతో అధికారుల అక్రమాలను చూపించారు. ఆఫ్టరాల్ వార్డు మెంబర్గా ఉన్నప్పుడే లక్షలు దోచుకుంటుంటే సర్పంచ్ అయితే ఇంకా ఉంటుందా అని ప్రజలకు కనువిప్పు కలిగించారు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం నివగాంలో పంచాయతీ నిధులకు పంగనామం పెట్టి అడ్డగోలుగా దోచుకుంటున్నట్టు గ్రహించిన బోరాడ లక్ష్మణ్, బోరాడ కమల్ హాసన్ సమాచార హక్కు చట్టం ద్వారా ఆధారాలు సేకరించి గ్రామసభలో బట్టబయలు చేశారు. ఈ విషయం చూస్తున్న వారికి కూడా హౌరా అనిపించేలా కనిపించే దారుణాలపై chanakyanews ప్రత్యేక కథనం.
ప్రజలకి రెండు సమాచార హక్కు చట్టం కింద మనకు హక్కు కల్పించింది. ప్రతి ఒక్క బాధ్యత గల పౌరులు ఆర్టీ యాక్ట్ వేసి పంచాయతీకి ఏం జరుగుతుంది, పంచాయతీకి ఎంత పేరు జరుగుతుంది, పంచాయతీకి ఎంత నిధులు వస్తున్నాయి, పంచాయతీకి సంబంధించిన ప్రతి ఒక్క వివరం కూడా ఆర్టీ యాక్ట్ లో అడగచ్చు.
ఏమో
అడిగే రేట్స్ ప్రతి ఒక్కరు కూర్చుని ప్రతి ఒక్కరు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు. అడిగిన దానికి సమాధానం మనం నీకు చెప్పుకోవాలి. పలానా పలానా ఎంత ఎవరైతే మీరే చెప్పాలి మాకు మేడం. మేము ఒకరిని అడగము. ఇందులో ఏ ఉద్దేశాలు లేవు, ఏ విధంగా వ్యక్తిగత లేవు మేడం. అర్థమైంది మేడం? ఇది ఆర్టీ యాక్ట్ లో మీరు ఇచ్చిందే, మీరు ఇచ్చిన వివరం మీరు ఇవ్వాలా? మాకు ఇవ్వండి. ఎంపీడీ ఆఫీస్ నుంచి మాకు ఇచ్చారు, పుత్తూరు ఎంపీడీ ఆఫీస్ నుంచి. ఇది తప్పుడుది కాదు, తప్పుడుదా?
సాయి
ఇది మాకు వచ్చిన రిపోర్ట్ తప్పుడుదా? కాదు కదా. కానప్పుడు కాదు కదా.
తప్పుడుగా ఎవరన్నారండి?
వీడియోలో
కానప్పుడు దీనికి మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం బాధ్యత మీకుంది.
ఇవ్వండి 13,650 రూపాయలు రైస్ అయితే రిపేర్ అన్నారు. దీనికి ఇన్వాయిస్ నెంబర్ లేకుండా మీకు బిల్ చేయడానికి అథరైజర్ ఉన్నదా చెప్పండి. ఇన్వాయిస్ నెంబర్ లేకుండా బిల్ చేయడానికి అథరైజర్ అనేది ఉన్నదా?
లేదు ఆర్టీ యాక్ట్ అంటే మేము వివరణ కరెక్ట్గా ఇవ్వకపోతే మేము ఏం చేయాలో చేస్తాం.
అది సర్పంచ్ గారు ఖర్చు పెట్టారు, తెచ్చి ఇచ్చారండి. దాని ప్రకారం మేము బిల్లు పెట్టడం జరిగింది.
అవును మేడం, మేము కాదు, కానీ ఇన్వాయిస్
సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు కదా, మీరు అడగండి ఒకసారి.
మేము బిల్ కడుతున్నాం కదా మేడం. ఇన్వాయిస్ నెంబర్ లేకుండా ఒక బిల్ అనేది అప్రూవ్ చేయడానికి మనకి పర్మిషన్ మీకు ఉందా అథరైజరు చెప్పండి.
ఆ ఇన్వాయిస్ నెంబర్ మాకు రసీదు అనేది తెచ్చారు కదండి, రసీదు చూసి నేను బిల్ పెట్టడం జరిగింది.
ఇవ్వండి ఇన్వాయిస్ నెంబర్. అవును మేడం, అంటే ఇప్పుడు ఏదో ఒక రసీదు వస్తుంది మేడం, ఏదో ఒక రసీదు తెలగైపోద్ది చెప్పండి.
ఉన్నారు కదా సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు కదా.
ఒకే సంవత్సరంలో ట్రైసైకిల్స్ రిపేర్ 2 సార్లు ఒకే సంవత్సరంలో. ఒక సంవత్సరం లోపు ఒకసారేమో 15,000 రూపాయలు చేసుకున్నారు, ఇంకోసారి ఏమో 19,000 రూపాయలు చేసుకున్నారు.
చేశాను.
ఏంటండి ఇది?
మళ్ళీ
ట్రైసైకిల్ వాడు కొత్తది కొంటే 15,000 20,000 కొత్తది వస్తుంది.
విఎల్ఓకి తెప్పించాను. విఎల్ఓ కలిసాను సచివాలయంలో. నా ఆఫీస్ చేస్తూ ఓపెన్ చేస్తాను, నా ఆఫీస్
ఇస్తాను.
సేమ్ అదే రిపీట్ రైస్ సైకిల్స్ రిపేర్ 19,550 రూపాయలు. సేమ్ దీనికి ఇన్వాయిస్ నెంబర్ లేదు, జిఎస్టీ నెంబర్ కూడా లేదు. దీని కాపీ సహా మీరు మాకు ఇవ్వలేదు. మీరు ఒక 50,000 అయ్యిందని రాస్తే 50,000 రూపాయలు అయ్యింది లేదు మాకు ఎలా తెలుస్తుంది మేడం? పర్సన్ మాత్రమే ఈ బిల్లులన్నీ ఆయన అకౌంట్ లోకి వెళ్తున్నాయి. ఇక్కడ చూస్తే ఇన్వాయిస్ నెంబర్ లేవు, బిల్లుల నెంబర్ లేవు, ఎక్కడ కొన్నారో తెలియదు. ఇంత అమౌంట్ మొత్తము నూలు వీరభద్ర స్వామి అకౌంట్ లోకి వెళ్తుంది. పంపేస్తున్నారు. గోచర్ లేకుండా, బిల్లులు లేకుండా, నూలు వీరభద్ర స్వామి అకౌంట్ లో మొత్తం అమౌంట్ ఎలా వెళ్తుంది? మాకు చెప్పండి సమాధానం మీరు. అంటే నూలు వీరభద్ర స్వామి అకౌంట్ లోకి మొత్తం అమౌంట్ అనేది వెళ్తుంది. ఊర్లో ఎంత సొమ్ము అయినా కానీ నూలు వీరభద్ర స్వామి అకౌంట్కి వెళ్తుంది. కానీ అది జరగట్లేదు.
అందరూ ఊర్లో నుండి మాటలు ఎక్కువ మాట్లాడుతూ ముందు మాటలు చెప్పండి కూడా.
పర్సన్ మాత్రమే ఈ బిల్లులన్నీ ఆయన అకౌంట్ లోకి వెళ్తున్నాయి. ఇక్కడ చూస్తే ఇన్వాయిస్ నెంబర్ లేవు, బిల్లుల నెంబర్ లేవు, ఎక్కడ కొన్నారో తెలియదు. ఇంత అమౌంట్ మొత్తము నూలు వీరభద్ర స్వామి అకౌంట్ లోకి వెళ్తుంది. పంపేస్తున్నారు. గోచర్ లేకుండా, బిల్లులు లేకుండా, నూలు వీరభద్ర స్వామి అకౌంట్ లో మొత్తం అమౌంట్ ఎలా వెళ్తుంది? మాకు చెప్పండి సమాధానం మీరు. అంటే నూలు వీరభద్ర స్వామి అకౌంట్ లోకి మొత్తం అమౌంట్ అనేది వెళ్తుంది. ఊర్లో ఎంత సొమ్ము అయినా కానీ నూలు వీరభద్ర స్వామి అకౌంట్కి వెళ్తుంది. కానీ అది జరగట్లేదు.
అందరూ ఊర్లో నుండి మాటలు ఎక్కువ మాట్లాడుతూ ముందు మాటలు చెప్పండి కూడా.
బోర్వెల్ రిపేర్ 77,000 రూపాయలు ఖర్చు చేసినట్టు నూలు వీరభద్ర స్వామి అకౌంట్ కి బిల్లు వచ్చింది. ఎస్బీఐ అకౌంట్ నూలు వీరభద్ర స్వామి. ఏ విధంగా ఇది వెళ్తుంది మేడం బిల్లు చెప్పండి?
అది రికార్డ్ చేసిన బిల్లు అది.
అవును మేడం, రికార్డ్ చేసింది మేడం. ఎక్కడ ఏ బోర్వెల్ 77,000 రూపాయలు, 77,000 రూపాయలు.
ఏఈ గారు ఉన్నారు, ఏఈ గారిని అడగండి.
బోరింగ్ ఉందని
ఈ రోజు ఆయన ఎందుకు రాలేదు మేడం?
15,000 రూపాయలు.
ఆయన సమాధానం చెప్పండి. మేము మీకు అడుగుతున్నాం అంతే.
ఆయన నాకు నేనే ఇచ్చాను, నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇవ్వకపోతే నాకు తప్పు.
అది కాదు, ఎందుకంటే ప్రతి ఒక్క బిల్లు కూడా నూలు వీరభద్ర స్వామి అకౌంట్కి వెళ్ళి panchayat సొమ్ము అనేది దుర్వినియోగం ఏ స్థాయిలో అవుతుందో ప్రజలందరికీ తెలియాలి.
Account number, account number, account number, account పేరు, డీటెయిల్స్.
ప్రజలందరూ ఇక్కడ తెలుసుకోవాలా, నూలు వీరభద్ర స్వామి అనే వ్యక్తి పంచాయతీ సొమ్ము ఏ విధంగా తింటున్నాడో, ఏ విధంగా బిల్లు చేసుకుంటున్నాడో, పని జరగకుండా ఏ విధంగా ఆయన అకౌంట్లో సొమ్ము వెళ్ళిందో ప్రతి ఒక్కటి ప్రభుత్వం అనేది ఉన్నాయి.
1,123,190 రూపాయలు, 91 రూపాయలు, 1,83,091 రూపాయలు.
ఈ రోజుకి మొన్న కూడా ఆయన చెప్పడం జరిగింది, గ్రామ సభ అవుతుంది, రా నువ్వు వచ్చి మాకు వివరణ ఇవ్వనంటే నేను వస్తాను. ఈ రోజు కూడా రాకుండా దొంగలా దాక్కొని ఈ సొమ్ము అనేది మొత్తం ఆయన అకౌంట్ లోకి వెళ్ళి ఊరు సొమ్ము మొత్తం అవినీతి పరంగా చేస్తూ ఉన్నాడు.
ఎంక్వైరీ కమిటీ చెప్తారు,
ఈ రోజు చాలా క్లియర్గా చెప్తున్నాము, ఎక్కడ కానీ అవినీతి సొమ్ము అయితే మాత్రము పంచాయతీ సొమ్ము ఎవరు కానీ దుర్వినియోగం చేస్తే మేము ఏది ఖచ్చితంగా ఆపుతాము.
ఎంక్వైరీ కమిటీ చెప్తారు.
అందులో మాత్రం ఎక్కడ రాజీ లేదు. మేము పెడతాము.
20 తారీఖు 3వ నెల 2023 రోజు, 20 తారీఖు 3వ నెల 2023న మనకి అదే నెల 27వ తారీఖు వారం రోజులు 75,000 రూపాయలు బిల్ చేసుకున్నారు. అదే మాట బాగుంది.
అదే మోటార్ బాగు చేసినట్టు బిల్ చేసుకున్నారు 75,000.
ఇవ్వండి ఎంత డబ్బులు ఎల్లు బ్యాంక్ నెంబరు ఎస్బీఐ అకౌంట్ 3,000 స్వామి అకౌంట్ లో డబ్బులు పడ్డాయి. ఇది దాని ఓకే చూడండి, బ్యాంక్ నెంబర్ తో సహా 3,000 స్వామి అకౌంట్ ఈ డబ్బులు పడ్డాయి. ఎక్కడ అన్ని బోర్లు రిపేర్ ఉన్నాయి? మన అందరూ తెలియదా? మన ఊరు ఎన్ని బోర్లు ఉన్నాయో తెలియదా? ఎన్నిసార్లు రిపేర్ చేశారు? ఎన్నిసార్లు ఆయన సొమ్ము తినేశారు? పంచాయతీకి మనకు వచ్చే సొమ్మే తక్కువ.
పంచాయతీ నిధుల దుర్వినియోగం జరుగుతుంది నియమాలు మాత్రం.
ఎందుకంటే ఒకట రూపాయి 2 రూపాయలు వర్క్ చేసుకొని సొమ్ము తింటారు. వర్క్ అవ్వాలని పూర్తి చేసి సొమ్ము తినేస్తే
పట్టాన్ని ఇద్దరు మట్టి వేయించేసి రోడ్డు వేసినట్టుగా 1,01,478 రూపాయలు బిల్లు పడింది స్వామి అకౌంట్ లోకి. పట్టాన్ని ఇద్దరు రోడ్డు వేసినట్టు చూడండి, ఆ రోడ్డు వేసినట్టు. ఏమైనా అడిగితే రోడ్డుకి నేనేమో లారీలతో చిప్స్ వేయించాను, లారీలతో మెట్లింగ్ చేయించాను.
ఇదండి 1,08,000 రూపాయలు అక్కడ రోడ్డు వేసినట్టు 100 స్వామి అకౌంట్ ఎస్బీఐ అకౌంట్ వెళ్ళినట్టు వీడియోలు చూడండి, అందరూ వీడియోలు తీసుకోండి. అకౌంట్ నెంబర్ తో సహా 100 స్వామి అకౌంట్ వెళ్ళాయి 1,08,000 రూపాయలు, 1,08,000 రూపాయలు వెళ్ళాయి. ప్రతి ఒక్కటి ఆయన అకౌంట్లోకి వెళ్తాయి. పని అనేది 10 రూపాయలు చేస్తే 100 రూపాయలు వేతనం తీసుకొని పంచాయతీ సొమ్ము అనేది దుర్వినియోగం చేస్తారు నూరు వీరభద్ర స్వామి. ఆయన మనం అందరం ఖండించి రేపు పొద్దున మళ్ళీ ఇలాంటి విషయం మన ఊళ్ళో జరగకుండా మనం అందరం చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఈ రోజు ఒక వార్డు మెంబర్ గా ఉన్నా ఉంటే ఎంత సొమ్ము ఆయన అవినీతి చేస్తే రేపు పొద్దున ఆయన పంచాయతీ ఎంత తింటాడు?
సర్పంచ్ అయితే.